Bandaru Sivanageswara handloom. ఈరోజు చూస్తున్న మోడల్ మంగళగిరి పట్టు కంచి బార్డర్ గ్యాప్ బార్డర్లో బుట్ట వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. చూడండి, ఇదిగోండి ఈ శారీ వచ్చి గ్యాప్ బార్డర్లో బుట్ట వస్తుంది. మళ్ళీ శారీ పైన కూడా చిన్న బుట్ట వస్తుంది. ఇదిగోండి ఇట్లా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వస్తుంది. వీటిలో కలర్స్ చూద్దాం చూడండి. ఇదిగోండి ఇది ఒక కలరు. పళ్ళు ప్రతిదానికి రిచ్ పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 3900, ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి, ఆల్ ఇండియా షిప్పింగ్. ఇదిగోండి చూడండి, ఇది రెడ్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ గోల్డ్ అని వస్తుంది, ఎల్లో కలరు. పళ్ళు ప్రతిదానికి రిచ్ పళ్ళు వస్తుంది అండి, బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వస్తుంది. చూడండి మళ్ళీ కంచి బార్డర్ వస్తుంది. ఇదిగోండి కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. శారీ సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్ చేస్తాం. ఇదిగోండి ఇదో కలర్ బుటా వస్తుంది. సేమ్ ఇదే మోడల్లో ఇంకా మోడల్ చూద్దాం. ఇదే ప్యాటర్న్లో పళ్ళు ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి ఇది చూడండి శారీ ఇట్లా చెక్స్ లాగా లైన్స్ లాగా వచ్చి మళ్ళీ బుటా వస్తుంది. కంచి బార్డర్లో ఇది హ్యాండ్ బుటా అంటారు. పళ్ళు దీనికి కూడా రిచ్ పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. వీటిలో కలర్స్ చూద్దాం చూడండి. ఇదిగోండి ఇదో కలరు, ఎక్సలెంట్గా ఉంటాయండి కలర్స్. ఇదిగోండి ఇదో కలరు, కంచి బార్డర్ గ్యాప్ బార్డర్లో హ్యాండ్ బూటా అని వస్తుందండి. శారీ కూడా హ్యాండ్ బూటా అని వస్తుంది, మొత్తం కాంట్రాస్ట్ వస్తుంది, సెల్ఫ్ వస్తాయండి. వీటిలో కలర్స్ చూడండి. పళ్ళు ఇట్లా రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. ఇదే మోడల్లో ఇంకో ప్యాటర్న్ చూద్దాం. ఇదిగోండి శారీ ప్రైస్ వచ్చి సేమ్ అంతా ఒకటే ప్రైస్ అండి, 3900. సింగిల్ శారీ అయినా షిప్పింగ్ చేస్తాం, ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఇదిగోండి colours, number of colours. Same ఇటు సైడ్ అటు సైడ్ సేమ్ ఒకటే బార్డర్ వస్తుంది దీనికి.
కాంట్రాస్ట్ సెల్ఫ్ వస్తాయండి శారీస్. వీడియో లెంత్ అవుతుందని కొన్ని శారీస్ చూపిస్తున్నాం అండి. మీకు మెసేజ్ చేస్తే పైన ఉన్న నెంబర్కి ఫొటోస్ సెండ్ చేస్తామండి మీకు. ఇంకో ప్యాటర్న్లో చూద్దామండి. ఇదే మోడల్ రిచ్ పళ్ళు వస్తుంది. ఇది కూడా బుటాస్ వచ్చి కంచి బోర్డర్ వస్తుంది. కంచి బోర్డర్లో బుటా వస్తుంది. ప్రతిదానికి రిచ్ పళ్ళు వస్తుందండి. కలర్స్ నెంబర్ ఆఫ్గా ఉంటాయి. కంచి బోర్డర్లో బుటా వస్తుంది. శారీ మొత్తం బుటా వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మట్టికే ప్లెయిన్ వస్తుంది. కలర్స్ నెంబర్ ఆఫ్గా ఉంటాయి. వీడియోలు ఎంత అవుతుందని కొన్ని శారీస్ చూపిస్తున్నాం అండి మోడల్కి. మీరు ఒకసారి మెసేజ్ చేస్తే మేము ఇంకా కలర్స్ ఫొటోస్ పెడతాం. ఓకే.